హలో అండి, welcome to Saritha world. పుట్టగొడుగులు అదేనండి మష్రూమ్స్. ఈ రోజుల్లో అందరికీ తెలుసు, పైగా దీంట్లో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలామందికి తెలుసు. విటమిన్ డి దొరికే ఏకైక వెజ్ ఫుడ్ ఏదైనా ఉంది అంటే అది మష్రూమ్స్ మాత్రమేనండి. దొరికినప్పుడల్లా ఖచ్చితంగా తినడానికి ట్రై చేయండి. అందులోనూ నాటు పుట్టగొడుగులు అయితే మనకి సంవత్సరానికి 2-3 సార్లు తిన్నా కూడా సంవత్సరానికి సరిపడా డి విటమిన్ని ఇది మనకి బాడీలో స్టోర్ చేస్తుందంట. అంత మంచిది. కాకపోతే అంత అదృష్టం మనకి ఎక్కడ ఉందిలేండి అనుకునేలోపు నాకు ఈసారికి అదృష్టం వచ్చిందండి. ఇన్ని సంవత్సరాల తర్వాత నాటు పుట్టగొడుగులు కనిపించాయి. మేము ఉండేది ఫామ్స్లో, అడవిలో అయినా నాకు ఇన్ని సంవత్సరాలు ఎప్పుడు కనిపించలేదు. వీటికి నాకు ఉన్న అనుబంధం, ఇవి నాకు ఫేవరెట్గా ఎప్పుడయ్యాయో నేను చిన్న స్టోరీ చెప్తాను, బోర్ ఫీల్ అవ్వకుండా వినండి. నాకు 4th క్లాస్లో ఉన్నప్పుడు వనభోజనాలకు వెళ్ళినప్పుడు అమ్మమ్మ వాళ్ళ పొలం దగ్గర పుట్టపైన మనకి అప్పుడు వర్షాకాలం అవడం వలన ఇవి వచ్చాయి. అయితే నేను ఫస్ట్ టైం అప్పుడే తెంపడం, అంతకుముందు తిన్నాను కానీ పుట్టపైన చూడడం తెంపడం అయితే అప్పుడే, మళ్ళీ సెకండ్ టైం ఇప్పుడే. నేను అప్పుడు తిన్న టేస్ట్ ఇప్పటికీ గుర్తుంది, నాకు అవి ఫేవరెట్ ఫుడ్ అయిపోయింది. మళ్ళీ ఇన్ని సంవత్సరాలకి చూశానని చెప్పి అన్నిటిని కోయడం స్టార్ట్ చేశాను. మాకన్నా ముందే ఎవరో వెళ్ళారు, అన్నీ రౌండ్గా ఉన్నాయి కోసుకెళ్ళి ఇలా విచ్చుకునే మాత్రం వదిలేసి అన్నీ కోసి పడేశారు. నేను ఎక్సైట్మెంట్ తట్టుకోలేక అన్నీ కోసేసాను. తర్వాత మా ఆయన నుండి ఇవి తినకూడదన్నారు. లేదని చెప్పి మా అత్తయ్య వాళ్ళకి వీడియో కాల్ చేసి చూపిస్తే ఇలా ఓపెన్ అయినవి తినకూడదు, రౌండ్గా ఉన్నాయి తినాలన్నారు. బాధపడుతూ వాటన్నిటిని పడేసి ఇలా పెద్దగా ఉన్నది ఒకటి తీసుకొచ్చి కొద్దిసేపు వీడియో తీసి దాన్ని కూడా పడేసాను. ఇంకా మనకు అదృష్టం లేదులే అని చెప్పేసి ఇంకా వదిలేసాను దాన్ని. నెక్స్ట్ డే మళ్ళీ ఈయన వెళ్ళినప్పుడు అదే ప్లేస్లో ఇలా వచ్చాయి మష్రూమ్స్, రౌండ్గా మళ్ళీ మొక్కల్లాగా ఎంత బాగున్నాయి చూడండి. ఇవి కాడలు అయితే మొత్తం చిగురైపోయాయి. సో నేను కాడలు కట్ చేసి ఇలా రౌండ్గా ఉన్నాయి మాత్రం కట్ చేసుకుని నీట్గా కడిగి పక్కన పెట్టుకున్నాను. నాకు అదే ఫ్లేవర్ రావాలని చెప్పి బయట కొన్న వాటిని 4-5 రకాలుగా వండి చూశాను, కానీ నాకైతే ఆ ఫ్లేవర్ రాలేదు. నాటువి కాబట్టి ఇవి వస్తుంది అని చెప్పి మళ్ళీ అదే పద్ధతిలో మనకి వచ్చిన పద్ధతిలో చేస్తే ఆ ఫ్లేవర్ రాదేమో అని చెప్పి పాతకాలం పద్ధతిలో అది అమ్మమ్మ ఎలా చేసేదో అడిగి మరీ, అమ్మకి కాల్ చేసి అడిగి మరీ నేను అదే టైప్లో ట్రై చేశాను. నాకైతే సేమ్ ఆ ఫ్లేవర్ అనేది ఇన్ని సంవత్సరాలకు వచ్చిందండి. అది ఎలా అంటే స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన గిన్నె పెట్టుకోవాలి. గిన్నె అప్పట్లో అయితే ఇలా రాతెండవే ఉండే కాబట్టి నేను కూడా అదే గిన్నె పెట్టాను. తర్వాత 2 స్పూన్ల నూనె వేసి 2 పెద్ద ఉల్లిపాయలు చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకుని 2 పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకుని అవి కొంచెం మగ్గిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం పేస్ట్ కూడా నేను అప్పటికప్పుడు రోట్లో దంచి మరీ వేసాను ఆ ఫ్లేవర్ రావాలని. వేసి అది కొంచెం మగ్గిన తర్వాత దీంట్లో పావు టేబుల్ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడినంత ఉప్పు, స్పూనున్నర కారం వేసి అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకుని ఇదంతా కలుపుకుని 2 నిమిషాలు మగ్గనివ్వాలి. 2 నిమిషాల తర్వాత ఇది ఒకసారి మళ్ళీ కలిపి దీంట్లోకి ముందుగా కడిగి పెట్టుకున్న మష్రూమ్స్ని, పుట్టగొడుగుల్ని వేసుకోవాలి.
పుట్టగొడుగులు వేసిన తర్వాత ఇదంతా కలుపుకోవాలి. ఇదంతా కలిపి మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇందులో టమాటా కూడా వేసే వాళ్ళంట, కానీ చాలా తక్కువ. అందులో మేము అప్పుడు అడవికి వనభోజనాలకు వెళ్ళినప్పుడు అమ్మమ్మ అయితే టమాటా వేయలేదు, అందుకే నేను కూడా టమాటా వేయలేదు. నాకు ఆ ఫ్లేవర్ పోతుందేమో టమాటా పులుపు వచ్చి అని చెప్పి, అందుకోసమని ఈ టమాటా ఇవి మనకి మష్రూమ్స్ 5 నిమిషాలు మగ్గిన తర్వాత వాటర్ రావడం స్టార్ట్ అయినప్పుడు ఇదంతా మళ్ళీ కలిపి మూత పెట్టి దగ్గర పడే వరకు ఉడకనివ్వాలి. ఇలా దగ్గర పడి ఆయిల్ ఇలా పైకి తేలుతున్నప్పుడు మనం కావాలంటే వాటర్ వేసుకోవచ్చు, కానీ నాకు థిక్గానే కావాలని చెప్పి నేను వాటర్ వేయలేదు. కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. అప్పట్లో అయితే కొత్తిమీర లేదు, మాకు తెలియదు కూడా అప్పుడు. కానీ ఇప్పుడు కొంచెం షోయింగ్ కోసం, వీడియోలు కొంచెం బాగా కనిపించడం కోసం నేను వేసాను. పైగా ప్రతి దాంట్లో కొత్తిమీర చల్లడం అలవాటు అయిపోయింది. కొత్తిమీర వేసాను, కానీ ఎక్కడ ఫ్లేవర్ పోతుందని చాలా భయపడ్డాను. నా అదృష్టం ఏంటంటే పోలేదు. కొత్తిమీర వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు మగ్గనిచ్చి 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చూస్తేనే ఎంత టెంప్టింగ్గా ఉందో నిజంగా టేస్ట్ అయితే. నాకు ఇన్ని సంవత్సరాల తర్వాత ఇన్ని రకాలుగా మష్రూమ్స్ తీసుకొచ్చి వండి చూశాను, కానీ నాకు ఆ ఫ్లేవర్ రాలేదు. ఇన్ని సంవత్సరాల తర్వాత ఈ మష్రూమ్స్ వల్ల వచ్చింది. అది నాటు పుట్టగొడుగుల మహిమో లేకపోతే నేను వండిన విధానమో తెలియదు, కానీ చాలా బాగా కుదిరింది. నాటు పుట్టగొడుగులు దొరికినప్పుడు ఎంత రేట్ అయినా సరే ఖచ్చితంగా కొనుక్కొని తినడానికి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.